Hare Krishna. Welcome to Kannayya's kitchen. ఈరోజు కామాది ఏకాదశి సందర్భంగా శ్రీ గురువుల ప్రణామం చెప్పుకుందాం. ఓం అజ్ఞానతిమిరంతస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురం నిమితస్యేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపా కదామభ్యం దదాతి స్వపంతికం. ఏకాదశి సందర్భంగా ఉపవాసం ఉంటాం కాబట్టి సగ్గుబియ్యం వడలు విత్ గ్రీన్ చట్నీతో చేసుకుందాం. ఫస్ట్ గ్రీన్ చట్నీ చేద్దాం. దాంట్లో 1 కప్పు కొత్తిమీర, తర్వాత 3/4 కప్పు పలుకులు, ఫ్రై చేసిన పలుకులు తొక్కలు తీసే వేయాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. ఒక 4-5 పచ్చిమిరపకాయలు మనం కారం తగ్గట్టుగా, ఒక 1/2 ఇంచు అల్లం, తర్వాత 1 టీ స్పూను నిమ్మరసం, ఒక హాఫ్ స్పూను ఉప్పు, తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి బాగా ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేసుకుంటే గ్రీన్ చట్నీ రెడీ. ఈ సగ్గుబియ్యం వడలతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏకాదశికి తినొచ్చు. ఏటేటి తినకూడదు అంటే ధాన్యంతో కూడినవి ఏవి తినకూడదు. అందుకనే ఇవి ఉదయం అంతా ఉపవాసం ఉండి కొంచెం ఓపిక ఉండదు కాబట్టి ఈవినింగ్ కానీ చేసుకోవచ్చు. 1 కప్పు సగ్గుబియ్యం తీసుకొని దాంట్లో 3/4 కప్పు వాటర్ వేసుకొని ఒక 3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే మెత్తగా అయిపోతాయి, దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. దాంట్లోకి చిలకడ దుంపలు అంటారు లేదా ఎర్ర దుంపలు అంటారు, ఈ దుంపలు తీసుకోండి. తర్వాత అవి కుక్కర్లో వేసుకొని ఒక చిన్న మంట వచ్చేట చిన్న మంట మీద 3-4 విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని దాని తొక్క కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్క అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 3-4 అవర్స్ తర్వాత సగ్గుబియ్యం నానితే, నాని సగ్గుబియ్యం ఇలాగ నానాలి. సగ్గుబియ్యంలో ఈ దుంపలు, ఈ స్వీట్ దుంప, ఒక టేబుల్ స్పూను అల్లం, పచ్చిమిరపకాయ బాగా దంచుకొని వేసుకోవాలి. దాంట్లో 1 టేబుల్ స్పూను కొత్తిమీర వేసుకోవాలి. దాంట్లో కచ్చా పచ్చాగా దంచుకున్న పలుకులు వేసుకోవాలి హాఫ్ కప్పు, 1 టీ స్పూను కారం, తర్వాత ఉప్పు 1 టీ స్పూన్ ఉప్పు, ఫ్రై చేసుకున్న ఆవాల పొడి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఏం వాటర్ వేయకుండానే మిక్స్ చేసుకోవాలి. కలిసిపోతే ఉండొచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే దుంపలో వాటర్ ఉంటుంది, ఈ సగ్గుబియ్యంలో కూడా వాటర్ ఉంటుంది. ఇలా ఉండొచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని చిన్న రౌండ్ లాగా చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె కొంచెం వేడి చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. దాంట్లోకి ఫ్రై చేయడానికి ఇలాగా ఈ మాత్రం దలసరిగా చేసుకోవాలి. మరి సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా చేసుకోవాలి. మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. ఇవి ఏకాదశి రోజు తినొచ్చు. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రోజంతా మరుసటి రోజు వరకు ఉపవాసం ఉండలేరు కాబట్టి నైట్ టైం అయినా ఇది తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ share, subscribe, like. వేడెక్కిన నూనెలో వేసి ఫ్రై చేసుకోవడమే. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినా బేగ మాడిపోతాయి. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నూనె అంతా పీల్చేసుకుంటాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత శ్రీ రాధామాధవ మోహన్కి నివేదించి మనం స్వీకరించాలి. ఏమి మనం వండుకున్నా అవి ఆ భగవంతునికి నివేదించాలి. అందులో ఉన్న ఏవైనా చిన్న చిన్నవి కూడా దేవుడు తీసేస్తాడు. అందుకని కంపల్సరీ భగవంతునికి నివేదించి స్వీకరించాలి. అదే సాత్విక ఆహారం అవుతుంది. ఏవి నివేదించకుండా మనం స్వీకరించకూడదు. ఫ్రై అయిపోయిన తర్వాత తీసి భగవంతునికి నివేదిద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, share, subscribe. ఇంకా వీడియోస్ మీకు కావాలనుకుంటే గంట సింబల్ ప్రెస్ చేయండి. భగవంతునికి నివేదిద్దాం. ఏది నివేదించాలన్నా తులసి ఆకులు పెట్టే ఆ భగవంతునికి నివేదించాలి, స్వీకరిస్తారు.
స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.